అందరికీ నమస్కారం అండి. నేను మీ మద్దాల దొరమనాయుడిని. ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం A P P S C group two mains roster case, అలాగే రాష్ట్రంలో జరుగుతున్న ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగాల నియామకం పైన మన ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరుపైన ఒకసారి స్పందించాలనే ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగిందండి. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మరియు మన యువనేత మరియు IT minister Shri Nara Lokesh గారికి మీ మద్దాల దొరమనాయుడు విన్నవించుకున్నది ఏమనగా, అయ్యా, మనకి గత ప్రభుత్వంలో Appsc group two రిక్రూట్మెంట్కి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఎలక్షన్ ముందర హడావుడిగా రిలీజ్ చేసి రోస్టర్ పాయింట్స్ను కన్సిడర్ చేయకుండా, సరైన రోస్టర్ పాయింట్స్ విధానం పాటించకుండా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అది అందరికీ తెలిసిందే. మనం అపోజిషన్లో ఉన్నప్పుడు హై క్యాడర్ నుంచి, మన పార్టీలో ఉన్న హై క్యాడర్ నుంచి లో క్యాడర్ వరకు అందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి దీనిపైన స్పందించడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్సీ శ్రీ వేపాడ చిరంజీవిరావు గారు కూడా దీనిపైన ప్రత్యేకంగా మాట్లాడి, మన ప్రభుత్వం వచ్చినాక రోస్టర్ పాయింట్స్ ఇష్యూని క్లియర్ చేసి ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పడం కూడా జరిగింది. మన పెద్దలు కూడా దీనిపైన ప్రత్యేకమైన ప్రెస్ మీట్లు పెట్టి దీనిపైన చేయడం జరిగింది, హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజున అదే ఆస్పిరెంట్స్ కొన్ని లక్షలు ఖర్చు పెట్టి కోర్టులు వెంబడి తిరిగి రకరకాలుగా ప్రెస్ మీట్లు పెట్టి మన ప్రభుత్వం పైన నిందలు వేసే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే అపోజిషన్లో ఉన్నప్పుడు మనం చేసిన పని, మనం ఇచ్చిన హామీ ఈ రోజున మనం ఓవర్లుక్లో మర్చిపోవడం జరిగిందో మరి ఏది జరిగిందో తెలియదు, కానీ ఇష్యూని పట్టించుకోలేదు. కాబట్టి ఈ యువత ఫ్రస్ట్రేషన్తో ప్రెస్ మీట్లు పెట్టడం, అలాగే దీన్ని ఒక తప్పు ఇష్యూగా ప్రభుత్వం పైన నింద వేసే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు కొన్ని మార్గాల్లో జరుగుతున్నాయి. కాబట్టి మన ప్రభుత్వ పెద్దలు, ఎస్పెషల్లీ మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే మన యువనేత లోకేష్ గారు దీనిపైన ఒకసారి ఆలోచించి ఈ జాక్ లీడర్స్ని తీసుకొచ్చి పిలిపించి అవసరమైతే వాళ్ళతో చర్చించి ఈ రోస్టర్ పాయింట్స్ ఇష్యూ క్లియర్ అయినాక గ్రూప్ టూ మెయిన్స్ కండక్ట్ చేస్తే మన ప్రభుత్వానికి జరిగే నష్టం అంటే ఏమీ లేదు, లాభమే తప్ప. ఎందుకంటే ఒక రెండు నెలలు మూడు నెలలు వాయిదా వేసినంత మాత్రాన ఇక్కడ నష్టం అంటే ఏం జరగదు. కానీ నెగిటివిటీని తగ్గించి వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఒక కమిటీని వేసి రోస్టర్ పాయింట్స్ని క్లియర్ చేయడం వల్ల ఒక సక్రమమైన విధానంలో ప్రభుత్వం ప్రజల మాట లేదా ప్రజల చేత పాలించబడుతుందనే ఒక నిజమైన ప్రజాస్వామ్య భావనకి ఒక బా భావ్యం కలిగించిన వాళ్ళు అవుతారు మన ప్రభుత్వం ఎస్పెషల్లీ. అలాగే గతంలో మనం అపోజిషన్లో ఉన్నప్పుడు గ్రూప్ వన్లో కోటిన్నర నుంచి రెండున్నర కోట్ల వరకు ఉద్యోగాలు అమ్ముకున్నారు ప్రభుత్వం వాళ్ళు, అప్పట్లో ఉన్న ప్రభుత్వ పెద్దలని మనం అనేక అనేక రకాలుగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి మనం ప్రెస్ మీట్ పెట్టింది ఎవిడెన్స్ లేకుండా పెట్టలేదు. కోర్టే, హైకోర్టు కేవలం డైరెక్ట్గా చెప్పి ఈ నోటిఫికేషన్ రద్దు చేయాలి అని అవినీతి జరిగిందని చెప్పింది. దాని ప్రకారంగా మనం ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. కానీ ఈ రోజు వరకు పట్టించుకోలేదు. దానిపైన యువత అంటే ప్రత్యేకంగా దీనిపైన కనీసం ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పైన ఈ గవర్నమెంట్ జాబ్స్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో కాంప ఆస్పిరెంట్స్ కనీసం ఇరవై లక్షల మంది ఉంటారు. అంటే వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే, అధికారం వచ్చినాక ఏ ప్రభుత్వమైనా ఒకటే, అధికారం లేనప్పుడు అపోజిషన్లో మాట్లాడుతూ ఉంటారు నిజాలు, అధికారంలోకి వచ్చినాక పట్టించుకోరు అనే ఒక నింద వస్తూ ఉన్నది. కాబట్టి మన ప్రభుత్వం, అందులోనూ మన ముఖ్యమంత్రి వర్యులు ఒక విజనరీ లీడర్గా ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానిని ఖచ్చితంగా స్ట్రాంగ్గా కమిట్మెంట్తో కన్విక్షన్తో అమలు చేసే సత్తా ఉన్న లీడర్గా దేశంలోనే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్న నేత కాబట్టి కాబట్టి మీరు ఎస్పెషల్లీ ఈ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనే దాన్ని ఒక ప్రక్షాళన చేసి గత నలభై యాభై సంవత్సరాలుగా చూసినట్లయితే దాని చరిత్ర ఎప్పుడు కూడా ఆస్పిరెంట్స్ కోర్టులకు వెళ్ళి ఉద్యోగాలు న్యాయం జరిగేలా ప్రయత్నం చేయడమే. అంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకుని వాళ్ళకు వాళ్ళు న్యాయం చేసుకుంటున్నారు. అలాంటి పరిస్థితులు లేకుండా ఏ తప్పులు తడకలు జరగకుండా ఈ వ్యవస్థని ప్రక్షాళన చేసినట్లయితే మీకు చరిత్రలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక బ్రాండ్ అంబాసిడర్గా మారుతుంది. ఈ రోజున ఒక బ్రాండ్ అంబాసిడర్ సీఎం అంటే, ఒక విజనరీ లీడర్ అంటే ఆంధ్రప్రదేశ్ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మిగతా విషయాలు ఎలా మాట్లాడుకుంటున్నారో ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ప్రక్షాళన చేయడం వల్ల ఇరవై లక్షల మంది ఉద్యోగ నిరుద్యోగ యువత సక్రమమైన మార్గంలో, అంటే దమ్మున్నవాడు, టాలెంట్ ఉన్నవాడు ఉద్యోగం సాధించినప్పుడు, అవినీతితో కొనుక్కోకుండా సాధించినప్పుడు మన ఆఫీస్ సిస్టమ్ అంటే రెవెన్యూలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇతర ఏదైనా వ్యవస్థల్లో కానీ అవినీతి జరగకుండా కొంతవరకు మనం తగ్గించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఒక కోటి రూపాయలతో ఉద్యోగం కొన్నవాడు ఏం చేస్తాడు, విపరీతంగా అవినీతి చేస్తే తప్ప ఫైల్ మూవ్ అవనేవాడు. మనం ఎన్ని సింగిల్ విండో మెకానిజంలు అమలు చేసినా ఇక్కడ ముందుకు వెళ్లకుండా ఆపే సత్తా అధికారులకు ఉంటుంది. కాబట్టి వాళ్ళు తప్పుడు దారుల్లో ఉద్యోగాలు పొందకుండా ఉండాలంటే మీరు ఏపీపీఎస్సిని ప్రక్షాళన చేసి ఒక సక్రమమైన మార్గంలో పెట్టినట్లయితే లైక్ జార్ఖండ్లకు కానీ వెస్ట్ జార్ఖండ్లకు కానీ పంజాబ్లకు కానీ హర్యానాలకు కానీ బీహార్లకు కానీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే ఒక అవినీతి కుప్ప అనే మాట కాకుండా public Andhra Pradesh public service commission అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్, దాంట్లో అవినీతి జరగదు, దాంట్లో జరిగి ఒక టాలెంటెడ్ ఆఫీసర్స్ని బయటికి వదులుతారు అనే బ్రాండ్ని క్రియేట్ చేయాలంటే దీన్ని ప్రక్షాళన చేయాలండి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే యువత అనేది ఏ రాష్ట్ర ప్రభుత్వాన్నైనా కదిలించే శక్తి ఉన్నవాళ్ళు అటు నుంచి ఇటు చేయగలరు, ఇటు నుంచి అటు చేయగలరు. పెన్షనర్స్ మార్చిన విధంగానో లేదా సీనియర్ సిటిజన్స్ మార్చిన విధంగా కాకుండా వాళ్ళు ఒక ఆల్రెడీ సీనియర్ సిటిజన్స్ అంటే ఒక స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ అనేది ఒక పార్టీకో లేకపోతే వ్యక్తికో ఆల్రెడీ ఒక వాళ్ళ మైండ్లో ఉంటుంది. కానీ యూత్ అలా కాదు. ఈరోజు మంచి జరిగిందా, సరైన మార్గంలో ప్రభుత్వం నడుస్తుంది అనిపిస్తే ఆ ప్రభుత్వాన్ని ఎంకరేజ్ చేస్తారు. లేదు చెడు జరుగుతుందంటే ఒకడు పది మంది చెప్పి దాన్ని నెగిటివ్ చేస్తారు. కాబట్టి అవసరమైతే Appsc group two mains ఎగ్జామ్ని వాయిదా వేసి ఈ జాక్ లీడర్స్తో ఎవరైతే ఆల్మోస్ట్ ఆల్ వన్ ల్యాక్ మంది నిరుద్యోగులు ఈ మెయిన్స్ ఎగ్జామ్ కోసం సక్రమంగా జరగాలని ఎదురు చూస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ వాళ్ళందరినీ నిరాశపరచకుండా ఈ రోస్టర్ పాయింట్స్ క్లియర్ చేయడానికి అవసరమైతే కమిటీని వేసి ఈ ఎగ్జామ్ని వాయిదా వేసి కోర్టుల్లో ఉన్న కేసులను విత్డ్రా చేసి ఒక సమూల ప్రక్షాళన అనేది ఏపీపీఎస్సికి చేసినట్లయితే రేపటి తరం మీ పేరు ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజనరీ లీడర్, ఒక కమిట్మెంట్ అండ్ కన్విక్షన్ ఉన్న లీడర్గా ఎప్పటికీ ఇంకా బ్రాండ్ యూత్లో ఉంటుంది అని నేను భావిస్తున్నాను సార్. కాబట్టి దయచేసి ఏపీపీఎస్సి ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉన్నదో దానిని ప్రక్షాళన చేసి ఈ గ్రూప్ టూ మెయిన్స్ వాయిదా వేసి దానిని రోస్టర్ పాయింట్స్ ఇష్యూని క్లియర్ చేసి చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే గ్రూప్ వన్ గతంలో ఏదైతే మనం మాట్లాడుకున్నాం దాన్ని కూడా క్లియర్ చేయవలసిందిగా, దాన్ని తప్పులు జరిగినాయని మనం కోర్టు అలాగే మన మన అపోజిషన్లో కూడా చెప్పడం కూడా జరిగింది. దీనిని కూడా ఒక సమూలమైన ప్రక్షాళన చేసి ఒక నిర్ణయం తీసుకొని దానిని కఠినంగా అమలు చేసినట్లయితే గత నలభై యాభై సంవత్సరాలుగా ఏపీపీఎస్సి అంటే కోర్టుల నుంచి తిరిగి న్యాయం చేయించుకోవాలి తప్ప అక్కడ ఉన్న బోర్డు మెంబర్స్ కానీ అక్కడ ఉన్న కమిటీ చైర్మన్స్ కానీ న్యాయం చేయరు అని ఒక అపవాదు ప్రజలలో ఎస్పెషల్లీ నిరుద్యోగ యువతలో ఎప్పుడు ఉన్నారు సార్. దానిని ప్రక్షాళన చేసే దమ్ము సత్తా ఉన్న ఏకైక లీడర్గా నిజం చెప్పాలంటే ఈ రోజున మన ఒక విజనరీ లీడర్గా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నారు. కాబట్టి మీరు దానిని ప్రక్షాళన చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఎందుకంటే నిరుద్యోగం అనేది సమాజంలో ఎన్నో చెడు కార్యక్రమాలు చేసే విధంగా యువతని ప్రోత్సహిస్తుంది. మనకు ఎంత టాలెంట్ ఉన్నా మనం ఎన్ని కష్టాలు పడి ఎన్ని లక్షలు ఖర్చు పెడితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న మనకి సరైన మార్గం కనపడలేదు, న్యాయ న్యాయంగా జరగట్లేదు అనిపించినప్పుడు యువత రీసెంట్గా గత కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా నక్సలిజం పెరుగుతుందని ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అలాంటిది నక్సలిజం అనేది ఆంధ్రప్రదేశ్లో అప్పటి నుంచి ఇప్పుడు ఒకలాగా కొంతవరకు ఉన్నది, ఇప్పుడు తగ్గి మళ్ళా రైజ్ అవుతుందనేసి కేంద్ర ప్రభుత్వం రిపోర్ట్ ఇవ్వడం. దానికి కారణం నిరుద్యోగం. నిరుద్యోగం అనేది నక్సలిజానికి ప్రధాన మూలమని మనం నక్సల్బరీ మూమెంట్లోనే పంతొమ్మిది వందల డెబ్బైలోనే మనకు అక్కడ ఇష్యూ స్టార్ట్ అయిందని మనకు తెలుసు. నిరుద్యోగము, జమీందారీ వ్యవస్థ, అరాచక వ్యవస్థల వల్ల. కాబట్టి ఈ నిరుద్యోగులు ఎస్పెషల్లీ యూత్ చెడుదారిలో వెళ్ళిపోకుండా ఉండాలంటే మన ప్రభుత్వం పైన పాజిటివ్ వైబ్రేషన్స్ అలాగే కంటిన్యూ అవ్వాలంటే ఈ కోర్టు ఇష్యూస్ లేకుండా పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ప్రక్షాళన చేసినట్లయితే కనీసం ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఈ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ప్రత్యేకంగా ఎస్పెషల్లీ పబ్లిక్ సెక్టార్ ఎగ్జామ్స్ పైన. అంటే ఇరవై లక్షలు ఇంటూ ఐదు కోటి ఓటర్లు వాళ్ళ ఇంట్లో మనం వేసుకున్న సరే ఒక సుమారు కోటి మంది ఓటర్లు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే సత్తా ఉన్న వాళ్ళు. వీళ్ళు ప్రభుత్వాలు అటు నుంచి ఇటు చేయగలరు, ఇటు నుంచి అటు చేయగలరు. ఇటు తప్పు జరిగిందని గత ప్రభుత్వం మీద భావించినప్పుడు యువత కూడా కీలకమైన పాత్ర అని మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మన ప్రభుత్వానికి చెడు అనేది జరగకుండా ఉండాలంటే ఈ విషయాన్ని ఈ గ్రూప్ టూ మెయిన్స్ ఇష్యూని క్లియర్ చేసి, అలాగే గత గతంలో జరిగిన తప్పులు కూడా జరగకుండా మళ్ళీ ఇప్పుడు ఏపీపీఎస్సీని ప్రక్షాళన చేస్తారని కోరుకుంటూ కోరుకుంటున్నాం సార్. అలా మన ముఖ్యమంత్రి వర్యుల్ని మన ముఖ్యమంత్రి వర్యుల్ని అలాగే మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మన యువనేత శ్రీ నారా లోకేష్ గారిని మేము మనస్ఫూర్తిగా కోరు.